Hey guys, welcome back to our YouTube channel Pavis vlogs and reviews. ఎట్లున్నారు అందరూ? అందరూ మంచిగున్నారని అనుకుంటున్నాను. మళ్ళా కొత్త వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసినాను. ఇక వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇది తొలి ఏకాదశి రోజు తీసిన వ్లాగ్ అండి. ఇక తొలి ఏకాదశి కదా, మంచి ముగ్గు వేద్దామని చెప్పి లైఫ్లో ఫస్ట్ టైం ఈ రథం ముగ్గు అయితే వేసాం. చుక్కలు లేకుండా వేసాను, ఏదో అలా కుదిరిపోయింది. చాలా బాగా అనిపించింది నాకైతే నా ముగ్గును చూడగానే. ఇక ఇంట్లో అంత పనులు అయిపోయాక టెంపుల్కి వెళ్ళాలి అని ముందు రోజే డిసైడ్ అయిపోయాం. ఈ జిమ్మిచూ శారీ దగ్గరలో ఉన్న షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నాను, ట్రెండింగ్లో ఉండింది అని. కానీ బ్లౌజే ఏం బాగా రాలేదు. బ్లౌజ్ విషయంలో చాలా డిసప్పాయింట్ అయ్యాను. అందరితో ఉన్న జిమ్మిచూ శారీస్కి వైట్ కలర్ బ్లౌజెస్ వచ్చాయి, నాకేంటో ఇలా పూల పూల బ్లౌజ్ అయితే వచ్చింది. ఇంకేదైతేనేమి అడ్జస్ట్ అయిపోయి వేసుకుందామని ఫిక్స్ అయిపోయా. హెడ్ బాత్ చేశాను, మంచి రోజు కదా, హెడ్ బాత్ చేస్తే చాలా మంచిదని హెడ్ బాత్ చేసేసి ఇక రెడీ అయితే అయిపోయాను. ఈ శారీకి మ్యాచింగ్గా ఈ స్టడ్స్ పెట్టుకుందామని అనుకున్నా. చాలాసార్లు అయితే పెట్టుకున్నా ఈ పర్పుల్ కలర్ స్టడ్స్. కొద్దిగా హెయిర్ వాటర్ అంతా పోయిన తర్వాత శారీ కట్టేసుకున్నాను. నాకు శారీ కట్టుకోవడం సరిగా రాదు, మోస్ట్లీ ఎవరి హెల్ప్ అయినా తీసుకొని కట్టుకుంటాను. ఈసారి నేనే కట్టేసుకున్నా. స్టెప్స్ పెట్టుకోవడం రాక సింగిల్ స్టెప్ వేసా. ఇక మ్యాచింగ్గా ఈ బ్లూ కలర్ బ్యాంగిల్స్ వేసుకొని రెడీ అయిపోయి ఇంట్లో మా అత్తమ్మ అయితే పూజ చేసి నైవేద్యం పెట్టింది, పరమాన్నం చేసి అయితే పెట్టింది. ఇంకా మంచి రోజు కదా, టెంపుల్కి వెళ్ళాలి అని మా ఊర్లో ఉండే టెంపుల్కి అయితే వచ్చేసాము. యాక్చువల్లీ ఇది ఒక గట్టుపై ఉంటుంది, మా ఊరికి దగ్గరలో ఉన్న గట్టుపై. మా పెళ్ళి కూడా ఇక్కడే జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న స్తంభాలు అన్నీ మా పెళ్ళి టైంలో లేవు, రీసెంట్గా బిల్డ్ చేశారనమాట. ఈ స్తంభాల ప్లేస్లోనే మా పెళ్ళి డెకరేషన్ అయితే చేశారు. చాలా స్పేస్ ఉండింది ఆ టైంలో. ఇప్పుడు ఇంకా చిన్న చిన్న కన్స్ట్రక్షన్స్ వల్ల ప్లేస్ అంతా వెళ్ళిపోయింది ఆ కన్స్ట్రక్షన్స్కి. ఈ టెంపుల్కి అయితే త్రీ మంత్స్ ఒక్కొక్కసారి అట్లా వస్తూ ఉంటాము. వ్యూ అయితే అదిరిపోతుంది ఇక్కడ. మా పెళ్ళి చాలా బాగా జరిగింది ఈ ప్లేస్లో. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటారు, తిరుమలయ్య గట్టు అని అంటారు ఈ గట్టుని. సో తిరుమల దేవుడు అని అంటాం దేవుణ్ణి. ఇక ఇంటి నుంచి తెచ్చిన పరమాన్నం అయితే దేవుడికి నైవేద్యంగా పెట్టేశాము. ఇంకా గుడి అయితే లాకేస్తుంది, బయట నుంచే మొక్కి పెట్టేసి వచ్చాము. ఇంకా హుండీ మీద అయితే ఇలా పూలదండ ఉంటే రోజ్ ఫ్లవర్ ఫ్లవర్స్ పెట్టుకోలేదు నేను. సో ఒక ఫ్లవర్ తీసిమని మా ఆయన అయితే అడిగాను. ఇంకా తను నాకు ఫ్లవర్ తీసి ఇచ్చాడు, నా జడలో పెట్టేసుకున్నాను. వాళ్ళ జడేం కాదు, చాలా చిన్న జడ నాది, ఏదో అలా పెట్టేసుకున్నాం. వ్యూ చూడండి తిరిపోయింది కదా, ఊర్లన్నీ కనిపిస్తాయి గట్టు మించి. ఇలా ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అనమాట. ఈ గుడి దగ్గర రాళ్ళపై రాళ్ళు పేరుస్తారు, ఎందుకంటే ఇల్లు కట్టుకోవాలి అని ఎవరైనా సంకల్పంతో ఉంటే వాళ్ళు అలా పేరిస్తే త్వరలో ఇల్లు కంప్లీట్ అవుతుందని నమ్మకం. ఇంక ఇది ఆంజనేయ స్వామి చిన్న గుడి, దాని ముందు ఈ గణపయ్య, నాగులవారు, నంది ఇవన్నీ ఉన్నాయి. ఈ గుడికి దగ్గరలోనే మనకు డ్యామ్ ఉంటుంది. మా ఊర్లో ఈ డ్యామే పెద్ద హైలైట్. వ్యూ కూడా చాలా బాగుంది. వెదర్ కూడా చూడండి, అసలు ఫుల్ మబ్బులు పైన, కిందేమో ఫుల్గా వాటర్. ఇక్కడ చూసినట్లయితే మనకు ఇక్కడ రావి చెట్టుకి ఉయ్యాలలు కట్టారు. ఇట్లే సంతానం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు కడితే మంచిది అని చాలామంది కట్టి వెళ్తూ ఉంటారు. గుడి అంటే చాలా చిన్నది, రాళ్ళ మధ్య జస్ట్ దేవుడిని అలా ఉంచారు. ఇంకా చాలా చీకటిగా ఉంటుంది, అంటే ఒక గుహ మాదిరిగా ఉంటుంది. బట్ రీసెంట్గానే మెట్లు కట్టించారు, ఎవరో మొక్కుకున్నారంట. సో అక్కడ మెట్లు అయితే పెట్టించారు. ఇదిగోండి మన ఆంజనేయ స్వామి ఇక్కడ ఉన్నారు. దేవుణ్ణి అయితే మొక్కేసాం మేము. ఆంజనేయ స్వామి అంటే మోస్ట్ పవర్ఫుల్. అసలు మనం ఏం కోరికలు కోరినా మన కోరికల్లో న్యాయం ఉంటే ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడని చాలామంది నమ్ముతారు. ఈ ఇంకా ఈ బండల మధ్యలో నుంచి మనం ఇంకా కష్టపడి కాస్త ముందుకు వెళ్తూ ఉండాలి, చూసుకుంటూ వెళ్ళాలి. చాలా చీకటిగా ఉంటుంది. ఇంకా ఓవరాల్గా వ్యూ ఇది. డ్యామ్ చూడండి, ఫుల్ వాటర్ నిండిపోయాయి, వర్షాకాలం కదా. ఆ తర్వాత కొన్ని సెల్ఫీస్ అలాగే ఫొటోస్ దిగాము. ఇక కిందికైతే దిగుతున్నాం. తొలి ఏకాదశి అని చెప్పి మేమైతే టెంపుల్కి వెళ్ళాం, కానీ ఎవ్వరూ రాలేదు టెంపుల్కి. మేమే ఫస్ట్ అనుకుంటాను. అంటే ఆల్రెడీ అయ్యవారు వచ్చి పూజ చేశారు, ఆయన ఫస్ట్లే. భక్తులుగా వెళ్ళిందైతే మేమే ఫస్ట్ అనుకుంటాం. ఇంకా మేము ఇంటికైతే రిటర్న్ అయిపోయాం బైక్ మీద. మా ఊర్లో అయితే ఇలా ఊర్లలో టెంపుల్స్కి అంతగా వెళ్ళకపోయినా దగ్గరలో అలంపూర్ టెంపుల్ ఉంటుంది, అట్లే అగ్రహారం అని ఒక విలేజ్ ఉంటుంది, అక్కడ కృష్ణానది ఉంటుంది. అక్కడికి చాలా వెళ్తారు. ఎర్లీ మార్నింగే వెళ్ళి అక్కడ కృష్ణానదిలో స్నానాలు చేస్తే మంచిది ఆ రోజు అని చెప్పి చాలామంది వెళ్తూనే ఉంటారు. సో అలా వెళ్ళి ఉండొచ్చేమో. ఇంకా మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాం. చుట్టూ వాటర్ ఇంకా పొలాలతో అస్సలు వ్యూ అయితే మస్తు ఉంటుంది. వెదర్ కూడా చాలా కూల్గా ఉండింది. ఇంకా మా పెళ్ళి ఇక్కడే ఈ టెంపుల్లోనే జరిగింది అన్నాం కదా. అయితే మా టెంపుల్ అప్పుడు రోడ్ కూడా సరిగా లేదు, బట్ చాలామంది వచ్చారు. వెహికల్స్ కూడా ఆపడానికి ఒక ప్లేస్ అయితే అరేంజ్ చేశారు ఆ టైంలో. కానీ ఇప్పటికైతే మస్తు డెవలప్ అయిపోయింది టెంపుల్. ఇది కెనాల్ అన్నమాట. అక్కడ రీసెంట్గానే బ్రిడ్జ్ కూడా కట్టారు గవర్నమెంట్. ఊరైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అఫ్ కోర్స్ ఎవరి ఊరు అలా బ్యూటిఫుల్గానే ఉంటుందిలే. అదిగోండి అది డ్యామ్ కట్ట. ఇంకా మా ఊర్లోనేమో మంచిగా డ్యామ్ ఉంది, ఫుల్ ఫేమస్. ఫిషెస్ అయితే చాలా ఫేమస్ ఇక్కడ. ఎప్పుడైనా ఇటువైపు వస్తే డ్యామ్ని అయితే చూసి వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇంక ఇంటికి వచ్చేసి అత్తమ్మ చేసిన పరమాన్నం, రాత్రి చేసిన చపాతీ, ఇంకా కాకరకాయ కూర అయితే తినేసాం. ఇదేనండి vlog. Thanks for watching. Please subscribe to my YouTube channel.